ఫ్రెండ్స్, ఇప్పుడు న్యూస్ ఎన్నికలు జరిగిన అనంతరం జగన్మోహన్ రెడ్డి అతి దారుణంగా ఓడిపోయిన విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటైతే అంటున్నారు, ఏపీలో కుప్పకూలిన రాజ్యాంగ వ్యవస్థలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే అని అంటున్నారు. న్యూస్ సాక్షి అమరావతి. రాష్ట్ర రాజ్యాంగ వ్యవస్థలు కుప్పకూలిపోయినాయని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు రాజకీయ కక్ష సాధింపుతో ప్రజాస్వామ్యానికి పెనుముప్పు వచ్చిందని మండిపడ్డారు. టీడీపీ యథేచ్ఛ దాడులతో ఆటవిక పరిస్థితులు తలెత్తాయని, యంత్రాంగం మొత్తం నిర్వీర్యం అయిపోయిందన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో ఉన్మాదంతో దాడులు చేస్తున్నారని పార్టీ తెలిపారు. గత 5 ఏళ్లలో పాలనా సంస్కరణలు, పేదలను ఆదుకునే కార్యక్రమం దేశంలో రాష్ట్రానికి వచ్చిన పేరు ప్రఖ్యాతులన్నింటినీ దెబ్బతీసి కేవలం 3 రోజుల్లోనే హింసాయుత రాష్ట్రంగా మార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి, పౌర స్వేచ్ఛకు తీవ్ర భంగం వాటిల్లుతోందని గవర్నర్ జోక్యం చేసుకోవాలని మరోసారి విజ్ఞప్తి చేశారు. హింసాయుత ఘటనలో బాధితులైన పార్టీ కార్యకర్తలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మలకు వైఎస్ఆర్సీపీ తోడుగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు. ఈ మేరకు శుక్రవారం ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్ ట్విట్టర్లోని పోస్ట్ చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ ఇంకా మేమైతే చెప్తూ ఉంటాము. Thank you friends.
ఇగో ఎప్పుడు కట్టకపోతే పెనాల్టీ.